నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three R news. G Konduru మండలం చెరువుమాధవరం గ్రామంలో ఎన్డీఏ మిత్రపక్షాల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వసంత వెంకట కృష్ణ ప్రసాద్ రోడ్ షో నిర్వహించారు. తండోపతండాలుగా కదిలిన టీడీపీ మిత్రపక్షాల మద్దతుదారులతో రోడ్లు మొత్తం జనసంద్రంగా మారాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సామాన్యుడు అంటూనే అతని వెంట ముగ్గురు కృష్ణులతో పెత్తందారుల ఆంతర్యం ఏంటి అంటూ ఆయన ఈ సందర్భంగా ప్రశ్నించారు. నేను పెత్తందారుని అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు నిలబెట్టారు అని ఆయన నిగ్గదీశారు. స్థానికత కొలమానమైతే జోగి రమేష్ని స్థానికేతరుడు కాదా, అతన్ని ఓడించడానికి పెనమలూరులో ప్రచారం చేస్తారా అని ఎద్దేవా చేశారు. స్థానికత ప్రామాణికమైతే బళ్ళారి నుండి కళ్యాణదుర్గకు పోటీ సంగతి ఏంటి అంటూ ఆయన ప్రస్తావించారు. నా పదవీ కాలంలో నియోజకవర్గ అభివృద్ధికి ఒక్క రూపాయి ఇవ్వని ముఖ్యమంత్రిని సామాన్యుడిని అడ్డు పెట్టుకుని పెత్తనం చేస్తున్న ముగ్గురు కృష్ణులు కడప బృందాన్ని తిప్పికొట్టగలిగితే అభివృద్ధి ఫలాలతో మీ ముందుకు ఉంటాను అని ఆయన భావోద్వేగమైనటువంటి ప్రసంగాన్ని ఆచరించారు. అంతేకాకుండా పలువురు వైసీపీ కార్యకర్తలు, నాయకులు వసంత కృష్ణప్రసాద్ సమక్షంలో టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ మేనిఫెస్టో నచ్చినందువల్లే తాము టీడీపీలో చేరినట్లుగా ప్రస్తావించారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం three R news చేస్తోంది.
అమ్మా మన తమ్ముడు కొంచెం ముందు నడవాలమ్మా.
ఇరుగుదల వెంకటేశ్వరమ్మ, విద్య విద్యా కమిటీ చైర్మన్ ఇరుగుదండ్ల వెంకటేశ్వరమ్మ గారండి. ఇరుగుదండ్ల శంకర్ శంకర్ ఇరుగు ఇరుగుదండ్ల రమణ పక్కెళ్ళండి. ఇరుగుదండ్ల నాగరాజు, ఇరుగుదండ్ల పార్వతి, ఇరుగుదండ్ల పార్వతి పార్వతి రమ్మ. ఓకే. ఇరుగుదండ్ల ఇరుగుదండ్ల కృష్ణ, ఇరుగుదండ్ల ఇరుగుదండ్ల సీత, ఇరుగుదండ్ల సీత, ఉప్పుతల్ల ఉప్పుతల్ల చెమ్మమ్మ, ఉప్పుతల్ల తిరుపతమ్మ, ఉప్పు ఉప్పుతల్ల కృష్ణ, వల్లెపు రామకృష్ణ.
పవిత్రమైన ఓటును వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
మన గడ్డమడుగు.
అమరావతి నిర్మాణం మన పదమూడు జిల్లాల పదమూడు జిల్లాలకి నట్ట నడుమ అమరావతి వచ్చింది. ఈ నియోజకవర్గం నుంచి ప్రతి గ్రామం నుంచి భవన నిర్మాణ కార్మికులు అమరావతి ప్రాంతానికి వెళ్ళి పని చేసుకొని సాయంత్రానికి రెండు వేలు మూడు వేలు సంపాదించుకొని వచ్చేవాళ్ళు. కానీ అమరావతి నిర్మాణం ఆపి ఆ కార్మికులు పొట్టగొట్టారు. మీరు ఆలోచించండి, ఈ ప్రాంతానికి వచ్చిన అమరావతిని ఆపి, ఈ ప్రాంతానికి వచ్చినటువంటి చింతలపూడి ఎత్తిపోతల పథకం ఆపి, నేను శాసనసభ్యుడు అయినప్పటి నుంచి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన ఏ ఒక్క విజ్ఞాపన వినతి పత్రం ఒక్క రూపాయి కూడా సంతకం పెట్టారు తప్పితే నియోజకవర్గానికి శాంక్షన్ కాలేదు. మరి ప్రజాప్రతినిధులైన మేము ప్రజలకి ప్రభుత్వానికి అనుసంధానంగా ఉన్న వాళ్ళం ఒక్క రూపాయి నిధులు డబ్బులు తేలేనప్పుడు ఎందుకు పోటీ చేయాలని చెప్పి ఆ వేదిక వదిలేయడం జరిగింది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే వారి మేనిఫెస్టో ప్రకటించారు. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళకి ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తామని, రైతన్నలకి ఇరవై వేలు ఇస్తామని, అలాగే బస్సులో ఉచిత ప్రయాణానికి అవకాశం కల్పిస్తామని చెప్పి ఇత్యాది హామీలు ఇచ్చినారు. మీరందరూ ఆశీర్వదిస్తే ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉంది. మీ అండదండలుంటే మైలవరంలో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసి ఆగిపోయిన అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తామని, బిడ్డలు చదువుకున్న బిడ్డల భవిష్యత్తు కోసం కూటమి అవసరమైన విషయాన్ని గుర్తించి మీ అందరూ అండదండలు అందజేయాలని కోరుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. తమ్ముడు చెప్పండి అమ్మ. ఈ ఒక్క సంక్షేమ పథకాల మీదే జీవనం సాగించట్లేదు. వేడి నీళ్ళకి చన్నీళ్ల తోడులాగా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు కూడా వారి జీవనానికి తోడవుతున్నాయి. కానీ వారి బిడ్డల భవిష్యత్తు కూడా ముఖ్యం. బిడ్డలకి భవిష్యత్తుకి కావలసినటువంటి ఉపాధి ఈ రాష్ట్రంలో పరిశ్రమల కల్పన లేకపోతే, పరిశ్రమలు రాకపోతే, పరిశ్రమల అభివృద్ధి జరగకపోతే, ఈ రోజున బిఆర్ అంబేద్కర్ గారు స్వాతంత్రం మనకు వచ్చిన తర్వాత, రాజ్యాంగం రచించిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళ తాతలు చదవలేదు, తండ్రులు చదవలేదు. ఈ రోజు బిడ్డలు చదువుకొని వాళ్ళకి మరి ఈ రాష్ట్రంలో చదువుకున్న బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు రాకపోతే ఏమి చేయాలి? వాళ్ళకి ఈ రాష్ట్రంలో పరిశ్రమలు గత నలభై యాభై సంవత్సరాల నుంచి ఉన్నాయి కూడా మూతపడే పరిస్థితి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఒక్కసారి కూడా విద్యుత్ ధరలు పెంచలా. కానీ ఈ రోజున రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తొమ్మిది సార్లు విద్యుత్ రేట్లు పెంచారు ఈ రాష్ట్రంలో. చుట్టుపక్కల ఉన్నటువంటి తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక అన్ని రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్లోనే విద్యుత్ రేట్లు ఎక్కువ. మరి ఇక్కడ విద్యుత్ రేట్లు ఎక్కువ అయినప్పుడు ఏ రాష్ట్రంతో మనం పోటీ లే పోటీ పడలేని పరిస్థితి. ఆ పరిస్థితుల్లో ఇక్కడున్న పరి కొత్తగా పరిశ్రమలు రానప్పుడు, మన బిడ్డలకి ఉద్యోగ అవకాశాలు దక్కనప్పుడు వాళ్ళ భవిష్యత్తు ఏంటి? ఈ రాష్ట్రంలో చదువుకున్న బిడ్డలకి ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు రాకపోగా చుట్టుపక్కల కన్నా వలస వెళ్ళాలి, లేకపోతే చదువుకొని కూడా వాళ్ళ తాతలు తండ్రులు చేసుకున్నట్టుగానే కూలి పనులు చేసుకోవాల్సిన పరిస్థితి. ఈ మధ్య కాలంలో నేను రెడ్డిగూడెం ఏదో కార్యక్రమానికి వెళ్తే నాలుగు ఎస్సీ కాలనీకి వెళ్ళాను. అక్కడ నలుగురు పిల్లలు పని చేసుకొని వస్తా ఉన్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారని అడిగితే వాళ్ళు పొలం పని నుంచి వచ్చారు. ఏం చదువుకున్నారు బాబు అని మీరు నేను అడిగితే బీటెక్ చదివారు. బీటెక్ చదివి ఆ బిడ్డలు కూలి పని చేసుకుంటా ఉండటం దురదృష్టకరం. ఆ రకమైనటువంటి పరిస్థితులు ఈ రోజున మన రాష్ట్రంలో ఉన్నాయి. మనకి సంక్షేమమే కాదు, అభివృద్ధి కూడా కలిపి ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి విషయంలో ముందు చూపు లేకపోతే పరిశ్రమలు అనేవి ఒక్కరావు, చదువుకునే బిడ్డలందరూ ఒక్కసారి వాళ్ళకి అవకాశాలు దొరకవు. అలాగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గత ప్రభుత్వ హయాంలో ఈ రాష్ట్రంలో అటు IT రంగంలో కావచ్చు, ఇటు పారిశ్రామిక రంగంలో కావచ్చు, పది లక్షల మంది పైచిలుకు నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు దొరికినాయి. ఎస్సీ సబ్ప్లాను రాజ్యాంగ పరంగా ఎస్సీలకు వచ్చిన హక్కు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎస్సీ సబ్ ప్లాన్ ఏర్పాటు చేసిన తర్వాత ఎస్సీ సబ్ ప్లాన్ కింద ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టని ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈ మధ్య ఎనిమిది మాసాల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక అతి ముఖ్యమైన పై స్థాయిలో ఉన్నటువంటి ఐదుగురు ఎస్సీ నాయకుల్లో ఒక ఎస్సీ నాయకుడిని నేను కలిశాను. కలవగానే ఆయన్ని, అన్నా నమస్కారం, ఈసారి ఎన్నికల్లో మీ ఎస్సీలు ఓట్లే కీలకము, మీరే తిరిగి మాకు ఓట్లేపిస్తే తప్పితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టెక్కట్లేదు, బీసీలు ఓట్లేయట్లేదు, ఉద్యోగస్తులు ఓట్లేయట్లేదు, సమాజంలో చాలా వర్గాలు దూరమైంది, మీ మీదే ఆశ పెట్టుకున్నామంటే ఆయన చెప్పిన మాట ఏంటంటే, మా ఎస్సీలు మీకు అస్సలు ఓట్లేయమన్నారు. అదేంటన్నా మీరు అత్యంత కీలకమైన స్థానంలో ఉండి మీరే ఓట్లు వేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పరిస్థితి ఏంటంటే, మాకు అందరికీ ఇచ్చిన అమ్మఒడి ఇచ్చారు, అందరికీ ఇచ్చిన చేయూత ఇచ్చారు, అందరికీ ఇచ్చిన ఆసరా ఇచ్చారు, అందరికీ ఇచ్చిన రైతు భరోసా ఇచ్చారు. కానీ మాకు రాజ్యాంగం కల్పించినటువంటి మా ఎస్సీ సప్లాన్ ఒక్క రూపాయి రాలేదు. గత ప్రభుత్వాల్లో లోన్లు తీసుకొని, జేసీబీలు కొనుక్కొని, ఆటోలు కొనుక్కొని, సగం సబ్సిడీ సగం తిరిగి కట్టే పద్ధతిలో స్వయం ఉపాధి పొందేటట్టు ఏదో ఒక వ్యాపారం చేసుకున్నారు. మాకేమైంది సప్లాను? మేము చదువుకున్న అందరూ కలిసి మేము నిర్ణయం తీసుకున్నాం. వచ్చే ఎన్నికల్లో మా పల్లె పల్లెకి తిరుగుతున్నాం, ఈ జరిగిన అన్యాయాన్ని వివరిస్తాం, మీరు వేరే ఓట్లయితే చూసుకోండి, లేకపోతే మా ఎస్సీ ఓట్ల మీద ఆధారపడద్దన్నా అని చెప్పి ఆ ప్రముఖ ఎస్సీ నాయకులు నాకు చెప్పడం జరిగింది. ఎందుకంటే చదువుకున్న వాళ్ళకి రాబోయే తరానికి జరుగుతున్నటువంటి నష్టం అర్థం చేసుకున్నారమ్మా. అభివృద్ధి, సంక్షేమం ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, ఎన్టీ రామారావు గారు ఇచ్చారు, కొణిజేటి రోశయ్య గారు ఇచ్చారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో మీటర్లకి సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నారు. రెండో పక్క ఉచితంగా ఇసుక ఇచ్చే స్థానంలో ట్రక్కు ఐదు వేల రూపాయలు పెట్టుకుంటే తప్పితే రాని పరిస్థితి. దశల వారీగా మద్య నిషేధం చేస్తాము, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మద్య నిషేధం చేసే ఓట్లు అడుగుతాను, పేదలకి బలహీనతను ఆసరాగా చేసుకొని ప్రభుత్వం డబ్బులు దండుకుంటున్నాయని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు చెప్పారు. కానీ తర్వాత జరిగిందేంటి? వంద రూపాయలు క్వార్టర్ రేటు తక్కువ ఉంటే ఎక్కువ తాగుతున్నారు అని చెప్పి వంద రూపాయలు అంటే దాన్ని మూడు వందలు చేశారు. కానీ చివరికి వచ్చే పదిహేను సంవత్సరాలు మద్యం శాఖ మీద వచ్చే డబ్బు ఆదాయం మొత్తం బ్యాంకుల్లో తనఖా పెట్టి తీసుకొని ఈ రోజు రాష్ట్రంలో ఏ ఆదాయం లేకుండా అధోగతి పాలైంది. ఈ ప్రాంతానికి రైతాంగానికి వెన్నెముక లాంటి చింతలపూడి ఎత్తిపోతల పథకం నాలుగు వేల తొమ్మిది వందల కోట్లతో మొదలెడితే నాలుగు వేల ఒక్క వంద కోట్లు రెండున్నర సంవత్సరాల్లో ఖర్చు పెట్టి తొంభై శాతం ప్రాజెక్టు పూర్తయి ఓ ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంటే కేవలం ఏడు వందల కోట్లు ఖర్చు పెడితే మన ప్రాంతం మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు రెండు పంటలకి సాగు తాగునీరు వచ్చే ప్రాజెక్టు ముఖ్యమంత్రి గారు ఐదు సంవత్సరాలు బట్టి ఐదు శాతం పనులు కూడా పూర్తి చేయకుండా పక్కన పెట్టడం జరిగింది.
ప్రయత్నం, నా వంతు సహకారం గ్రామాల అభివృద్ధికి చేస్తానే వచ్చాను. ఈ ప్రభుత్వం అభివృద్ధికి ఆమడ దూరం. అభివృద్ధి అనేది ముఖ్యమంత్రి గారికి ఆయనకి ఎక్కడ మన మనసులో లేదు. కేవలం మీట నొక్కితే పడే సంక్షేమ పథకాలతో కాలం ఎల్లదీయాలనేది ఆయన ఉద్దేశం. ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వాల హయాంలో ఎస్టీ సబ్ ప్లాన్ కింద ఎన్ని నిధులు విడుదలైనవి, ఎస్సీ సబ్ ప్లాన్ కింద ఎన్ని ఎన్ని నిధులు విడుదలైనవి, బీసీ సబ్ ప్లాన్ కింద బీసీలకి ఎంత ఉపకార వేతనాలు ఇచ్చారని చూస్తే ఎక్కడ పోలిక పొంతన కూడా లేని పరిస్థితి. కేవలం సంక్షేమ పథకాలు మీట నొక్కి దాని ద్వారా ఓట్లు వేయించుకొని ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనేది తప్పితే రాష్ట్రానికి దీర్ఘకాలికంగా మంచి చేసి బిడ్డల భవిష్యత్తులు బాగు చేసి, ఎందుకంటే అభివృద్ధి అనేది ఒక రోజుతో సాధ్యపడేది కాదు, అది దీర్ఘకాలికంగా చేసి పరిశ్రమలు వచ్చే పరిస్థితులు కల్పిస్తేనే చదువుకున్న బిడ్డలందరికీ వాళ్ళ జీవితం వాళ్ళ బతుకులు బాగుపడతాయి. ముఖ్యమంత్రి గారి వల్ల ఈ రాష్ట్రంలో చదువుకున్న బిడ్డల జీవితాలు అంధకారంలోకి నెట్టేసినాయి. ఈ రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు లేకపోగా బిడ్డలు చేసుకుంటే కూలీనాలి చేసుకోవాలి, లేదా పక్క రాష్ట్రాలకు వలసపోవాల్సిన పరిస్థితి ముఖ్యమంత్రి గారు కనిపించారు.
ముఖ్యమంత్రి గారి వల్లే మన రోడ్డు నిర్మాణం ఆగిపోయింది. ముప్పై నాలుగు కోట్లతో శాంక్షన్ అయిన రోడ్డుని నేను ఆయన చుట్టూ తిరిగి ఎన్నో వినతి పత్రాలు ఇచ్చి కాంట్రాక్టర్ను బతిలాడి మొదలెట్టించి తొమ్మిది కోట్ల రూపాయల పని పూర్తి చేయించాక కూడా ఆ కాంట్రాక్టర్ ఒక్క చిల్లి గవ్వ, ఒక్క నయా పైసా రూపాయి డబ్బులు కూడా వేయకపోతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి కాంట్రాక్టర్ని ఇంకా వాళ్ళ ఆఫీసుకు కూడా తీసుకెళ్లి అధికారులందరం కల్పించి ఎన్ని చేసినా ఒక్క రూపాయి కూడా ఇవ్వాల. ఇవ్వకపోగా మన చింతలపూడి ఎత్తిపోతల పథకం, మీకు చింతలపూడి ఎత్తిపోతల పథకం వస్తే రైతాంగానికి మూడు రోజులు రెండు పంటలకి సమృద్ధిగా నీళ్లు వస్తాయి. సంతకాలు పెట్టారు తప్పితే మీ అందరికీ చెప్తున్నా, మైలవరం నియోజకవర్గానికి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా నిధులు నిధులు ఇవ్వాలి ఆయన ముఖ్యమంత్రి గారు ఆయన సంతకం పెట్టినవాటికి. దానికి నిరసనగానే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చా. ఇప్పుడు ఆయన అహం దెబ్బతిన్నది. అందరూ నా చుట్టూ సీట్లు కావాలి సీట్లు కావాలని తిరుగుతుంటే నేనొక్కడిని నువ్వే పోటీ చేస్తున్నావు అంటే నూట యాభై ఒక్క మంది శాసనసభ్యుల్లో నా నియోజకవర్గానికి అభివృద్ధికి నిధులు ఇవ్వలేదు, నా నియోజకవర్గంలో రోడ్లకు నిధులు ఇవ్వలేదు, నా నియోజకవర్గంలో రైళ్లకు నిధులు ఇవ్వలేదు, నా నియోజకవర్గంలో చింతలపూడి ఎత్తిపోతల పథకం గత ప్రభుత్వం రెండున్నర సంవత్సరాల్లో నాలుగు వేల ఒక్క వంద కోట్లు ఖర్చు పెడితే ఈ ప్రభుత్వం ఐదేళ్లలో ఎనిమిది వందల కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు. శ్రీకొండూరు నుంచి దుగ్గిరాలపాడు దాకా రోడ్డు నిర్మాణం చేయకుండా ప్రజలకు నరకయాతన చూపిస్తా ఉందని నేను పోటీ చేయకుండా బయటకు వస్తే ఇప్పుడు ఒక సామాన్యుడిని పెట్టి సామాన్యుడికి పెత్తందారికి పోటీ అని చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. మరి నేను పెత్తందారిని అయితే ముఖ్యమంత్రి గారిని ఒకటి అడుగుతున్నా మీ అందరి సమక్షంలో, మీరు రెండు వేల పంతొమ్మిదిలో నన్ను తీసుకొచ్చి మైలవరం నియోజకవర్గంలో ఎందుకు పోటీ చేయించారు ఈ పెత్తందారిని? పెత్తందారు ఎవరో మీరందరూ ఆలోచించండి. ఒక సామాన్యుడు అని చెప్పి ఒక మనిషిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అతని మీద ఆయన సామాజిక వర్గానికి చెందిన ముగ్గురు పెత్తందారులు పెట్టాడు. ఒక ఆయన అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు, రెండో ఆయన కర్ర హర్షారెడ్డి గారు, మూడో ఆయన తిరుపతి రెడ్డి అని మూడో కృష్ణుడు కొత్తగా వచ్చాడు. ఈ ముగ్గురు కృష్ణుడు చాలరన్నట్టు గ్రామాల్లో ఉన్న నాయకత్వాలను నమ్మక, గ్రామ నాయకత్వాల మీద విశ్వాసం లేక కడప కర్నూలు నుంచి అరవై మందిని తీసుకొచ్చి మైలవరంలో పెట్టారు. ఇంకొక అరవై మంది వస్తున్నారట. ఆ పెత్తందారులతో పెత్తనం చేయిస్తారట. నేను ఆయన పోటీ చేయమన్నా చేయనన్నాను కాబట్టి ఇక్కడ ఏమైనా సరే ఎన్ని వందల కోట్లైనా ఖర్చు పెట్టి కృష్ణప్రసాద్ ఓడించాలి అని చెప్పి డబ్బు వెదజల్లి ప్రజాభిప్రాయాన్ని మార్చాలని చూస్తా ఉన్నారు. ఒక పక్క నేనేమో నా నియోజకవర్గానికి అభివృద్ధికి నిధులు లేదన్న దానికి వ్యతిరేకంగా పోరాడుతున్నా, ఇంకో పక్కేమో నేను అభివృద్ధి చేసినా చెయ్యకపోయినా డబ్బు పెట్టి ప్రజలను కొని నేను ప్రజాభిప్రాయాన్ని మారుస్తానని ముఖ్యమంత్రి గారు ధీమాగా ఉన్నాడు. మీ అందరు ఆశీస్సులు అండదండలుంటే ఈ నియోజకవర్గానికి వచ్చిన అభివృద్ధిని పాడు చేసిన ముఖ్యమంత్రి గారు, ఈ నియోజకవర్గానికి పక్కనే వచ్చిన అమరావతిని పాడు చేసిన ముఖ్యమంత్రి గారు, మన గ్రామం నుంచి వెళ్తున్న రోడ్డుని ఐదేళ్ల బట్టి కూడా అభివృద్ధి చేయకుండా డబ్బులు ఇవ్వకుండా ఒక్క రూపాయి వదిలేసిన ముఖ్యమంత్రి గారికి, అట్లాగే మన చింతలపూడి ఎత్తిపోతల పథకం రాకుండా అడ్డుకొని ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇవ్వకుండా ఆపిన ముఖ్యమంత్రి గారికి మీరందరూ బుద్ధి చెప్పి ఈ ప్రాంతానికి మంచి చేయడం కోసం రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు ఏమైతే ఆకాంక్షించి కూటమిని ఏర్పాటు చేశారో ఆ కూటమి వస్తే మనకి ఏం జరిగింది అంటే మన పక్కనే చింతలపూడి ఎత్తిపోతల పథకం మొదలెట్టారు, మన పక్కనే అమరావతి వచ్చింది. రాజధాని వస్తే ఏం జరుగుద్ది? మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు వస్తాయి. ఈ అన్ని గ్రామాల నుంచి రాజధానికి వెళ్లి నిర్మాణంలో భవన నిర్మాణ కార్మికులు పనిచేసుకొని సాయంత్రానికి రెండు వేలు మూడు వేలు సంపాదించుకొని వచ్చేవాళ్ళు. పదమూడు జిల్లాలకి నడిమధ్యలో మన దగ్గరకు వచ్చిన అమరావతిని కక్ష కట్టి ఇక్కడి నుంచి తీసుకెళ్లి వైజాగ్ లో పెట్టాడు. ఇదంతా ఆయనకి ఈ ప్రాంతం మీద ఉన్నటువంటి కక్ష. కేవలం ఈ రోజున డబ్బు ఉంది కాబట్టి డబ్బుతో ఈ ప్రాంతాన్ని కొనాలని చూస్తా ఉన్నారు. మీరందరూ ఆలోచించండి, ఆశీర్వదించండి. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారి కూటమి మళ్ళీ అధికారంలోకి వస్తే ఆగిపోయిన అభివృద్ధి ప్రారంభమవుద్ది. నేను మీకు మాట ఇస్తా ఉన్నా, ఆరు మాసాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆపిన, జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేయని రోడ్డుని పూర్తి చేయించి ఈ రోడ్డు మీద నడిచి మీ ఊరికి వస్తా. అట్లాగే ఆగిపోయిన చింతలపూడి ఎత్తిపోతల పథకం ఆరు మాసాల నుంచి సంవత్సరాల లోపులో పూర్తి చేయించి ఆ నీళ్లతో పాటు నడిచి మీ గ్రామాల్లోకి వచ్చి రైతాంగానికి శాశ్వతంగా సాగునీటి సమస్యని పరిష్కారం చేస్తుంది ఎన్డీఏ తెలుగుదేశం ప్రభుత్వం చెప్తూ, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు, జనసేన బీజేపీ కుటుంబ సభ్యులందరూ ప్రజలకి ఈ వాస్తవాలు చెప్పి ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతానికి చేసిన అన్యాయాన్ని ప్రజలకు వివరించి తెలుగుదేశానికి మైలవరం నియోజకవర్గంలో జెండా రెపరెపలాడించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, కరోనా వచ్చినా, కష్టకాలం వచ్చినా, ముఖ్యమంత్రి గారు నిధులు ఇచ్చినా, ముఖ్యమంత్రి గారు నిధులు ఇవ్వకపోయినా నా సొంత జేసీబీలు పెట్టి గ్రామాల్లో డొంక రోడ్లు, రైతన్నలు వాళ్ళ వ్యవసాయ ఉత్పత్తులు ఇంటికి తీసుకురావడానికి కావలసిన వాటికి నా జేసీబీలు పెట్టి కొన్ని వేల గంటలు పనిచేయించి నేను గ్రామాల్లో నా చేతనైన వరకు సాయం చేసి ఆయన డబ్బులు ఇవ్వకపోయినా కూడా కరోనా టైంలో ఇబ్రహీంపట్నంలో వీటీపీఎస్ లో హాస్పిటల్ పెట్టించా. ఆ రోజున పక్కింటోళ్ళు సొంత అన్నదమ్ములు కూడా వచ్చి వాళ్ళ సొంత కుటుంబ సభ్యులకి అంతిమ సంస్కారాలు నిర్వహించడానికి ముందుకు రాకపోతే నేను మన కొండపల్లిలో చెరుకుపల్లి సురేష్ ఇతరత్ర పది మంది టీంతో పెట్టి నేను నా సొంత వాహనం పెట్టి ఇళ్లకెళ్లి శవాలు తీసుకొచ్చి దహన సంస్కారాలు కూడా నేను చేయించా. ఈ రకంగా నేను ఐదేళ్లు మీ అందరితో కలిసి ఆరేళ్లు ఆయన ఇక్కడ నేను ఉన్న తర్వాత ఈ రోజు నేనంట నాన్ లోకల్ అంట. అంటే ముఖ్యమంత్రి గారు ఎక్కడ మాట ఎక్కడ, ఎక్కడ పాట ఎక్కడ పాడుతా ఉన్నారు. ఇక్కడున్న జోగి రమేష్ గారిని తీసుకెళ్లి పెనమలూరులో పెట్టాడు. మరి పెనమలూరు వెళ్ళి ముఖ్యమంత్రి గారు ఇక్కడ స్థానికేతరుడు కాబట్టి ఈ స్థానికేతరులకు ఓట్లు వేయొద్దని చెప్తాడా అని నేను అడుగుతా ఉన్నా. అంతేకాకుండా ఎక్కడో నాలుగు జిల్లాల అవతల ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఒంగోలులో పెట్టి పోటీ చేపిస్తున్నాడు. ముఖ్యమంత్రి గారు ఒకే వైఖరి కట్టుబడి ఉండే మనిషి అయితే ఇక్కడ కృష్ణప్రసాద్ని ఓడించాలి స్థానికేతరుడు అని చెప్పే పని అయితే రెండు వేల పంతొమ్మిదిలో నన్ను ఇక్కడ ఎందుకు పెట్టాడో సమాధానం చెప్పాలి. పెనమలూరులో పెట్టిన అభ్యర్థిని ఓడించమని చెప్పాలి. అక్కడ ఎక్కడో బళ్ళారి నుంచి తీసుకొచ్చి కళ్యాణదుర్గంలో పోటీ చేపిస్తా ఉన్నారు. ఈ రకంగా ఆయన ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క మాట. ఒక్క అవకాశం ఇవ్వండి అని రెండు వేల పంతొమ్మిదిలో మీరు అడిగిన ముఖ్యమంత్రి గారు అడిగితే నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే మన ప్రాంతానికి పట్టిన దుర్గతిని మీరందరూ గుర్తుంచుకొని గమనించుకొని తగి రీతిలో బుద్ధి చెప్పి, అక్కడెక్కడ సామాన్యుడు లేడు, సామాన్యుడు అనేది ముందుకున్న మొహమే, సామాన్యుడు అనుకున్నదంతా పెత్తందారులే, రాయలసీమ పెత్తందారులే. కాబట్టి ఆ పెత్తందారులు నైజం తెలిసిపోయింది. కాబట్టి మీ అందరి ఆశీస్సులు అండ అండదండలు అందజేయాలని కోరుకుంటూ మన చెరువు మాధవరం గ్రామ సోదరి సోదరి వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు చేస్తాం.